ప్రేమ అన్న పదానికి మనసు బానిస కాని మనిషి కాదు అని నిరూపించిన వ్యక్తి హిట్లర్. రెండవ ప్రపంచ యుద్ధంకు కారణమైన ఒక వ్యక్తి గురించి ఇంత పాజిటివ్గా చెబుతున్నాడేంటి అని అనుకుంటున్నారు కదా. పూర్తి వివరాలు ఇప్పుడు మీకు చెబుతాను. హిట్లర్ బాల్యం గురించి మనం తెలుసుకుందాం. పేరు అడాల్ఫ్ హిట్లర్. ఏప్రిల్ 20, 1889లో జన్మించాడు. అందరూ అనుకున్నట్లు అతను జర్మనీలో జన్మించలేదు. అతను జన్మించింది ఆస్ట్రియాలో. 1906లో తన తల్లి క్యాన్సర్ వ్యాధితో మరణించింది. తల్లి మరణం తర్వాత హిట్లర్ పోస్ట్ కార్డ్స్ అమ్ముకునేవాడు. యుక్త వయసులో ఉన్నప్పుడు హిట్లర్ ఆర్టిస్ట్ కావాలని అనుకున్నాడు. హిట్లర్ మొదటి ప్రపంచ యుద్ధంలో సైనికుడిగా మాత్రమే పనిచేశాడు. అతని ధైర్యానికి మెచ్చి అతనికి ఐరన్ ఖాన్ అనే పతాకం ఇచ్చారు. హిట్లర్ మరియు అతని భార్య వాళ్ళు పెళ్ళైన మరుసటి రోజు ఆత్మహత్య చేసుకున్నారు. హిట్లర్కు జంతువులంటే చాలా ఇష్టమట. హిట్లర్ ధూమపాన వ్యతిరేక ఉద్యమం కూడా నడిపాడట. హిట్లర్ శాకాహారి. తన పాలనలో అక్షరాల 1,70,00,000కు పైగానే ప్రాణాలను గాల్లో కలిపేశాడు హిట్లర్. యూదులు కనిపిస్తే చాలు నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేవాడు. హిట్లర్ తనకు నచ్చని మనుషులను చంపే తీరు చూస్తే దిమ్మ తిరిగిపోవాల్సింది. హిట్లర్ చంపే తీరు ఇప్పుడు మనం తెలుసుకుందాం. తనకి నచ్చని వాళ్ళు కనిపిస్తే చాలు వరుసగా నిల్చోబెట్టి తుపాకులతో కాల్చి చంపేసేవాడు. మనుషుల తలపై మేకులు పెట్టి సుత్తితో నిర్దాక్షిణ్యంగా కొట్టి వాళ్ళ రక్తం కారుతూ ఉంటే పైశాచిక ఆనందం పొందేవాడు. గ్యాస్ ఛాంబర్స్లో మనుషులను బంధించి విషవాయువులు వదిలి వాళ్ళు అరుస్తూ చనిపోతూ ఉంటే బయట ఆనందంగా సంబరాలు జరుపుకునేవాడు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో జర్మనీ ఏ దేశంలో అడుగుపెట్టినా ముందుగా యూదులను పసికట్టి వాళ్ళని మొదట చంపేవాళ్ళు. యూదులు అందరూ చనిపోయాక తనను ప్రశ్నించే కమ్యూనిస్టులు ఎవ్వరూ బ్రతికి ఉండకూడదు అనేది అతని టార్గెట్. దేశానికి ఏ విధంగానూ పనికిరాని వాళ్ళు బ్రతికి ఉండడం వేస్ట్ అనుకునేవాడు. అందుకే వికలాంగులను, హోమోసెక్సువల్స్ని చంపేసేవాడు. జర్మనీకి తానొక్కడే దేవుణ్ణని హిట్లర్ అప్పుడప్పుడు చెప్పుకునేవాడట. దేవుడుగా నన్నే పూజించాలి అనేవాడు. అలా కాదని దేవుడి గురించి ప్రచారం చేసే క్యాథలిక్ మత పెద్దలను కిరాతకంగా చంపేశాడు. అసలు హిట్లర్ ఒక నియంతగా మారటానికి అసలు కారణం ఇటలీ నియంత బెనిటో ముసోలిని నియంత పోకళ్లే హిట్లర్కు స్ఫూర్తి. ఎప్పటికైనా ముసోలినీలా తిరగాలని, డిక్టేటర్ అవ్వాలని అనుకునేవాడు. హిట్లర్ అంటే ప్రపంచం అంతా గడగడలాడే రోజుల్లో ప్రపంచ ప్రసిద్ధ హాస్యనటుడు చార్లీ చాప్లిన్ హిట్లర్ను అనుకరిస్తూ గ్రేట్ డిక్టేటర్ అనే సినిమా తీశాడు.
అందులో చాప్లిన్ హిట్లర్గా నటించి అందరి మన్ననలో అందుకున్నాడు. హిట్లర్ కూడా చాప్లిన్ నటన చూసి ఆనందంగా తనను తాను సినిమాలో తన క్యారెక్టర్ చూసుకుంటూ మురిసిపోయేవాడు. ఇప్పుడు హిట్లర్ సాగించిన ప్రేమ వ్యవహారం తెలుసుకుందాం. ప్రపంచాన్ని గడగడలాడించిన హిట్లర్ కూడా ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిట్లర్ బాగా ఎక్కువగా ద్వేషించే యూదుల కుటుంబంలోని ఒక అమ్మాయిని ప్రేమించాడు. 1905 అప్పటికి హిట్లర్కి 16 ఏళ్ళు. ఆస్ట్రియాలోని లింజ్ నగరంలో చదువుకుంటూ ఉండేవాడు. హిట్లర్కి ఉన్న ఏకైక స్నేహితుడు కుబిజెక్. హిట్లర్ తన మొత్తం జీవితంలో ఒకే ఒక్కసారి ఒకే ఒక్క అమ్మాయిని అందంగా ఉంది అని చెప్పాడట తన ఫ్రెండ్తో. ఆ అమ్మాయి పేరే స్టెఫానీ. అంతేకాదు, నేను ఆ అమ్మాయినే ప్రేమిస్తాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని తెగించి కూడా చెప్పాడట. తన ఫ్రెండ్ ఎక్కడ తనకు పోటీగా వస్తాడో అని ఆ మాట చెప్పాడు. ప్రతిరోజు సాయంత్రం హిట్లర్ తన ఫ్రెండ్ కుబిజెక్ లింజ్ వీధుల్లో ఆమె కోసం ఎదురు చూస్తూ ఉండేవారట. ఆ తర్వాత కొద్ది రోజులకి స్టెఫానీ కూడా హిట్లర్ని చూసి రోజు నవ్వటం మొదలుపెట్టింది. ఒకవేళ ఏ రోజైనా ఆమె నవ్వకపోతే ఆ రోజు అతనికి ప్రళయంలా అనిపించేది. ఒకరోజు స్టెఫానీ హిట్లర్కి రోజా పువ్వు ఇచ్చింది. ఇక అంతే, అక్కడి నుండి హిట్లర్ ప్రేమ కథ మొదలయ్యింది. 1906 జూన్లో క్యాన్సర్ వ్యాధితో హిట్లర్ తల్లి మరణించింది. ఆ సమయంలో స్టెఫానీ హిట్లర్ని పలకరించడానికి అక్కడికొచ్చింది. కానీ హిట్లర్ ఆమెతో మాట్లాడలేదు. తల్లి మరణం తర్వాత హిట్లర్ వియన్నా వెళ్ళిపోయాడు. చాలా కాలం అతని జాడ లింజ్ నగరంలో కనిపించలేదు. కానీ వెళ్లే ముందు నేను ఉన్నత చదువులు చదవటం కోసం వియన్నా వెళ్తున్నాను, తిరిగి వచ్చాక పెళ్లి చేసుకుంటాను అని స్టెఫానికి ఉత్తరం రాసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి స్టెఫానికి ఒక ఆస్ట్రియా మిలిటరీ అధికారితో 1908లో వివాహం జరిగింది. 1913 క్రిస్మస్ సందర్భంగా స్టెఫానికి శుభాకాంక్షలు తెలుపుతూ లింజ్లోని వార్తాపత్రికల్లో ప్రకటన వేయించాడు హిట్లర్. ఆ సమయానికి ఆమె వియన్నాలోని స్థిరపడి ఉంది. ఇక ఆ తర్వాత ఎప్పుడూ హిట్లర్ ఆమెను చూడలేదు. జీవితంలో తనతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఇది హిట్లర్ ప్రేమ వ్యవహారం. ఇప్పుడు మనం హిట్లర్ మరణ రహస్యం తెలుసుకుందాం. ఎంతో మంది కోట్ల మందిని చంపించి హిట్లర్ చివరికి రష్యన్ నియంత స్టాలిన్ భయానికి బంకర్లో ఆత్మహత్య చేసుకుని దిక్కులేని చావు చచ్చాడు. హిట్లర్ చావు తెలిసిన వెంటనే తన సైనికులు ఒక్కసారిగా ఆనందంగా ఫీల్ అయ్యారు. 1944లో లోస్బర్గ్ అనే పైలట్ అమెరికాపై ఆకాశ మార్గం ద్వారా దాడి చేయాలన్న హిట్లర్ కలని ఎలాగైనా నెరవేర్చాలనుకున్నాడు. అంతా సిద్ధం చేసుకున్నారు. అందుకు హిట్లర్ కూడా ఓకే చెప్పాడు.
అయితే అది చలికాలం కావటం, అప్పటికే అట్లాంటిక్లోని సబ్ మెరైన్లన్నింటినీ అమెరికా తరిమి కొట్టడంతో చివరి ఆప్షన్ అయిన లాస్బర్గ్ ప్లాన్ కూడా నాశనం అయ్యింది. ఆ తర్వాత రాకెట్స్ ద్వారా నాశనం చేయాలని ఆలోచించాడు. కానీ రాకెట్ లాంచింగ్ ప్రదేశాన్ని అమెరికా మిత్రదేశాలు ధ్వంసం చేశాయి. 1941కి హిట్లర్పై వ్యతిరేకత పెరిగిపోయింది. అతను వేసిన ప్లాన్లు అన్నీ నిరుత్సాహపరుస్తూ వచ్చాయి. ఓటమికి దగ్గర అవుతున్న హిట్లర్ బంకర్లోకి వెళ్ళిపోయాడు. హిట్లర్ దగ్గర మంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి తన డైరీలో వ్రాసుకున్న మాటలు: లండన్, న్యూయార్క్లోని ప్రాంతాలన్నీ అగ్నికీలకల్లో మాడి మసైపోవాలని, అలాంటి సినిమాలు చూపించాలని హిట్లర్ మాపై ఒత్తిడి తెచ్చేవాడు. అర్ధరాత్రి సమయంలో మా సైన్యం దాడిలో పూర్తిగా నాశనమైన అమెరికాను చూడాలని కలలు కనేవాడు. ఇలా హిట్లర్ దగ్గర పనిచేసిన ఒక మంత్రి తన డైరీలో వ్రాసుకున్నారు. చివరిగా ఒక్క విషయం, హిట్లర్ ఆత్మహత్య చేసుకున్నాడా? చేసుకుంటే ఎందుకోసం చేసుకున్నాడు? నిజంగా స్టాలిన్కు భయపడే ఆత్మహత్య చేసుకున్నాడా? అయితే ఒక అనుమానం మాత్రం మన మెదడులో మెదులుతూ ఉంటుంది. తన 16 ఏళ్ల వయసులో ఒక అమ్మాయి కోసం మాట ఇచ్చాడు. ప్రేమిస్తే ఆ అమ్మాయినే ప్రేమిస్తాను, పెళ్లి కూడా ఆ అమ్మాయినే చేసుకుంటాను అని. అయితే హిట్లర్కే ఆ ఛాన్స్ లేదు. చివరిగా వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్న హిట్లర్ తను మాట మీద నిలబడలేకపోయాను అనే మానసిక ఒత్తిడికి లోనై ఆత్మహత్య చేసుకున్నాడా అని నా సందేహం. ఎందుకంటే ప్రేమపై అతనికి చాలా నమ్మకం, చాలా గౌరవం కూడా ఉంది. అతని ఆత్మహత్యకు కారణం ఏమై ఉంటుందో మీరు కూడా ఊహించి కామెంట్ రూపంలో చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి సమాచారం మరింత